దళారులను నమ్మకుండా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల వద్దనే వడ్లను విక్రయించాలని మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు అన్నారు. ఈ మేరకు నిజాంపేట మండల పరిధిలోని వెంకటాపూర్గే గ్రామంలో సోమవారం ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతుల సంక్షేమం కోసం నిరంతరం కృషి చేసే ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అన్నారు. గతంలో సన్నవరి ధాన్యానికి ఐదు వందల బోనస్ ఇచ్చిన ఘనత మాదే అన్నారు. పదేళ్లలో బీఆర్ఎస్ పార్టీ చేయని అభివృద్ధి ఏడాదిలోనే చేసి చూపించామన్నారు. దళారులు రైతులను రైతులు దళారులను నమ్మకుండా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల వద్దనే ధాన్యం విక్రయించాలన్నారు. ఏ గ్రేడ్ ధాన్యానికి రెండు వేల మూడు వందల ఇరవై, బి గ్రేడ్ ధాన్యానికి రెండు వేల మూడు వందల మద్దతు ధర కేటాయించడం జరిగిందని రైతులు కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో డిఆర్డీఓ శ్రీనివాసరావు, ఇన్ఛార్జ్ తహసీల్దార్ రమ్యశ్రీ, ఎంపీడీఓ రాజిరెడ్డి, మండల వ్యవసాయ అధికారి సోమలింగారెడ్డి, ఏపీఎం రాములు, తాజా మాజీ ఎంపీపీ దేశెట్టి సిద్దిరాములు, సత్యనారాయణ రెడ్డి, తాజా మాజీ సర్పంచ్ అమరసేనారెడ్డి, మధుసూదన్ రెడ్డి, ప్రవీణ్ రెడ్డి, భాస్కర్ గౌడ్, ముత్యం రెడ్డి, మాజీ ఉప సర్పంచ్ శేఖర్, పంజా మహీందర్, నసీరుద్దీన్, వెంకటేష్ గౌడ్, లింగంగౌడ్, బాజా రమేష్, రామచంద్ర నాయక్, వినోద్ నాయక్, మోహన్ రెడ్డి, కాసా రాజేశం, సిసి లక్ష్మి, జ్యోతి, ఏఈఓ మౌనిక గ్రామస్తులు పాల్గొన్నారు.
మన మొత్తం మెదక్ నియోజకవర్గంలో కూడా వెయ్యి కోట్ల రూపాయలు మరి వెయ్యి కోట్ల రూపాయలు తెచ్చి మరి బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుంటా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఇదే కాదు, భవిష్యత్తులో మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుల్లాగా, మీ ఇంట్లో ఒక అన్నలాగా, ఒక తమ్ముళ్ళలాగా నేను పనిచేసి పెడతా. ఇప్పుడు ఎన్నికలు అయితే లేవు కదా, రేపెల్లుండి ఎన్నికలు ఏం లేవు. మీరు మీ బిడ్డను గెలిపించేసిర్రు, నేను మీకోసం పని చేస్తున్నా, మీకేం మాయమాటలు చెప్పే అవసరం లేదు. కానీ అయినా కానీ నేను ఇంతకుముందు కూడా చెప్పిన, ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒకలాగా చేసే పద్ధతి మాది కాదు. ఏదున్నా మీ యొక్క కుటుంబ సభ్యుల్లాగా మీరు బతుకున్నంత కాలం, నేను బతుకున్నంత కాలం మన సంబంధం ఇదే ఇదే విధంగా ఉండే విధంగా మరి నేను పనిచేస్తా. ఆ పని పని మీ కళ్ళ ముందే అభివృద్ధి, సేవా, సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా మీ కళ్ళ ముందే కనిపించేటట్టు పనిచేస్తా. మాటలు చెప్పం మేము. నా ముందున్నటువంటి నా మహిళా సోదరుమణులు, నా ముందున్నటువంటి కే వెంకటాపూర్ గ్రామ కుటుంబ సభ్యులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మీ అందరికి తెలుసు, గత పదేళ్ళు మనం ఏం చేస్తున్నాం, మనం ఏడికి పోతున్నాం, మనం ఎవరు కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు. అంటే గత పదేళ్ళు మనం ఏం తింటున్నాం అనే విషయం ఎవరు కూడా మనం పట్టించుకోలేదు. మన ప్రభుత్వం, మన ప్రజా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వచ్చిన వెంటనే మరి అందరు మంచి బియ్యం తినాలా, అందరు ఆరోగ్యకరంగా ఉండాలా, అందరు సంతోషంగా ఉండాలా అనే ఒక ఉద్దేశంతో మరి ఇవాళ అందరు కూడా సన్న బియ్యం ఇస్తా ఉన్నాం. అదే కాకుండా మొన్ననే మరి సన్న బియ్యంకి ఐదు వందల రూపాయలు బోనస్ కూడా ఇవ్వడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అదే కాకుండా మరి సంవత్సరం లోపలనే మరి బ్రహ్మాండమైన అభివృద్ధి, సేవా, సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ మనం ముందుకు పోతా ఉన్నాం.
అందరూ కూడా ఖచ్చితంగా ప్యాడీ క్లీన్ చేసుకుందాము, రైతుకు నష్టం జరగకుండా చేద్దామని ఒక మంచి ఉద్దేశంతో మనం పెట్టడం జరిగింది. రైతులు సహకరించడం అలవాటు చేసుకోవడం, ఇది అలవాటు మాత్రమే. ఎందుకంటే మన దగ్గర పోనీలే అని చెప్పేసి మనం పొడగొట్టుకుంటున్నాం, కానీ పక్క జిల్లాలు తీస్తే మాత్రం ఒక ఇత్తు పోకుండా రైతే లాభపడుతున్నాడు. సో అల్టిమేట్లీ మేము అందరం అంటే ప్రభుత్వం అంతా రైతు పండించిన ధాన్యానికి మనకు మద్దతు ధర రావాలి, ప్రతి రూపాయి కూడా రైతుకే పోవాలని ఒక సత్సంకల్పంతో ఈ కార్యక్రమం తెచ్చిపెట్టారు. కాబట్టి మీరందరూ అర్థం చేసుకొని మరి మనం ప్యాడీ క్లీనింగ్ కనుక చేసుకుంటే ఖచ్చితంగా ఆ ప్రతి రూపాయి కూడా మీ కష్టానికి మనకు వస్తుంది. కాబట్టి దయచేసి రైతులు మాకు సహకరిస్తే ఖచ్చితంగా ఈ సెంటర్లు చక్కగా నడపడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ రోజు ప్రారంభించుకున్నందుకు మీ అందరికీ శుభాభినందనలు.